అందరికీ నమస్కారం. Welcome back to our channel. నేను చెప్పాను రైతుబంధు డబ్బులైతే నిన్న చాలామందికి పడ్డాయని చెప్పేసి. నేను చెప్పినట్టుగానే నిన్న ఎంతమందికి రైతుబంధు అమౌంట్ అనేది అయితే పడ్డది, ఇంకా పడని వారికి ఎప్పుడు పడబోతున్నాయి, ఈరోజు ఏ జిల్లాల వరకు పడుతున్నాయి, ఎంతమందికి పడుతున్నాయి, మీ అందరికీ ప్రూఫ్తో సహా నేనైతే ఈ వీడియోలో చూపించబోతున్నాను అనమాట. నిన్న పడ్డ మన ఛానల్లో ఎంతమందికి రైతుబంధు పడ్డదో నిన్న అని చెప్పేసి కూడా మీ అందరికీ చూపించబోతున్నాను. ఈరోజు ఎంతమందికి పడబోతున్నాయి అంటే ఏ జిల్లాల వరకు పడబోతున్నాయి అని కూడా మీ అందరికీ స్పష్టత అయితే నేను ఇస్తానన్నమాట. మీరు చేయవలసిందల్లా ఏం లేదు, తప్పకుండా ఈ వీడియోని అయితే లైక్ చేయండి. ముందుగా మీరైతే ఈ వీడియోని లైక్ చేసి మిగతా రైతు సోదరులు ఎవరైతున్నారో వాళ్ళకి వాట్సాప్లో షేర్ చేయండి. అప్పుడైతేనే వాళ్ళకు కూడా ఇన్ఫర్మేషన్ అయితే తెలుస్తుంది అనమాట. ఓకే, ఇక మనం లేట్ చేయకుండా అయితే టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. మీకు ముందుగా వచ్చేసి నిన్న రైతుబంధు డబ్బులు అనేవి అయితే ఎవరెవరికి పడ్డాయని చెప్పి మీ అందరికి చూపిస్తాను. ఒకసారి ఇక్కడ చూడండి మీరు అందరైతే. ఓకే, అందరు ఇక్కడ చూడండి. ఈ వీడియో మీ అందరికీ తెలుసు కదా, ఇది మనం నిన్న చేసిన వీడియో వచ్చేసి 26వ తారీఖు. ఈ వీడియోలో చూసుకున్నట్టయితే డేట్ కూడా మనకైతే ఇక్కడ అవుతుందన్నమాట. ఇక్కడ చూసుకుంటే 4.4 గుంటలు అమౌంట్ క్రెడిటెడ్ అన్న, not message, Nalgonda జిల్లా. అయితే ఇక్కడ చూసుకోండి, ఈ రైతు సోదరులు అయితే మంచిగా ఒక ఇన్ఫర్మేషన్ తోటే పెట్టాడనమాట వీడియో. ఏమనంటే, అన్న నా పేరు మీద 4.4 గుంటలు ఉంది, కానీ అమౌంట్ అయితే వచ్చింది కానీ ఏ మెసేజ్ రాలేదు అని చెప్పేసి మనకు చెప్పారనమాట. ఇంతకుముందు కూడా మనకు ఒక రైతు కూడా సేమ్ ఇలానే పెట్టాడు. మీరు ఇక్కడ చూడండి అన్న, ఇక్కడ చూసుకున్న 6 ఎకరాలు 33 గుంటలు ఉంది, ఇక్కడ రంగారెడ్డి డిస్టిక్ అన్న, నాకైతే సాగు చేస్తున్న భూమి ఇంకా ఇక్కడ పడలేదు కనుక ఇక్కడ చూసుకున్నట్లయితే 4 ఎకరాలు పడ్డాయి టుడే అన్న, 1:30 ఇక్కడ 1:10 PM Nalgonda అని చెప్పేసి ఇక్కడ మొన్న కూడా ఒక రైతు అయితే పెట్టడం జరిగింది. మెసేజ్ అయితే రావట్లేదు. ఓకేనా, మీ అందరికి నేను చెప్పేది ఏంటంటే రైతుబంధు డబ్బులు అయితే పడుతున్నాయి, చాలామందికి పడుతున్నాయి, కానీ మెసేజ్ రావట్లేదు అనమాట. మీరు ఒకసారి దాని గురించి చూసుకున్నట్లయితే మెసేజ్ రాలేదని చెప్పేసి నిన్న కూడా మనకైతే రైతు సోదరులు చాలామంది పెట్టారు, అమౌంట్ అయితే వచ్చిందన్న అని చెప్పేసి. మీరేం చేశారంటే మీరు కూడా ఒకసారి చెక్ చేసుకోండి. చెక్ చేసుకున్న తర్వాతనే ఈ వీడియో కింద మీరు ఒకసారి అందరైతే కామెంట్ చేయండి. ఏమని కామెంట్ చేశారంటే, మాకు రైతుబంధు డబ్బులు వచ్చాయా లేవా, ఒకవేళ మీకు వచ్చినట్టయితే మెసేజ్ వచ్చిందా లేదా, ఇలా ఇక్కడ ఈ రైతు ఎలా పెట్టాడో కామెంట్, మీరు అలా మెసేజ్ కామెంట్లు చేయండి అనమాట. అప్పుడైతే మిగతా రైతు సోదరులకు కూడా కొంచెం మీరు ఒక హెల్ప్ చేసినట్టు అవుతుందన్నమాట. ఎందుకంటే వాళ్ళు ఇంకా మెసేజ్లు వస్తాయని చెప్పేసి ఎదురు చూస్తూ ఉంటారు, కానీ ఆ మెసేజ్లు రావు, అమౌంట్ అయితే వచ్చే ఉంటాయి అన్నమాట. అలా వాళ్ళకు కూడా డబ్బులు అనేవి వచ్చాయా లేవా అని చెప్పేసి ముందుగానే తెలుస్తుంది అనమాట. ఓకే, ఇది ఇలా మీ అందరికైతే అమౌంట్ గురించి. అయితే అతని కింద ఇంకొక వ్యక్తి అన్న 4.19 not credit Nalgonda, 4.15 పడలేదన్న నిర్మల్ district అనుకుంటూ. ఇగో ఇక్కడ ఇంకొక వ్యక్తి కూడా మనకైతే లవ్ షేప్ పెట్టాడంటే ఖచ్చితంగా ఆయన కూడా అమౌంట్ అయితే వచ్చిందనమాట. అయితే ఇక్కడ 4.20 ఇక్కడ రాలేదు అని చెప్పేసి, ఇక్కడ 4.12 ఇంకా రాలేదు అని చెప్పేసి వీళ్ళందరూ పెడుతున్నారు అనమాట. ఇక్కడ చెప్పేది ఏంటంటే నిన్న నల్లగొండ జిల్లాల వరకు చాలామందికి డబ్బులు అయితే వచ్చినాయి అనమాట. అంటే నేను ఇక్కడ ఆల్రెడీ నిన్న చెప్పాను నిన్న వీడియోలో, ఈరోజు కొన్ని డిస్టిక్లకు అయితే వస్తున్నాయని చెప్పేసి ఆ డిస్టిక్ల పేరుతో సహా మీ అందరికీ నేను స్పష్టంగా చెప్పాను. నేను చెప్పినట్టుగానే ఎవరైతే ఈ నల్లగొండ జిల్లా సంబంధించి నిన్న రైతు సోదరులు ఉన్నారో వాళ్ళందరికీ డబ్బులు అనేవి అయితే వచ్చాయి. మరి మిగతా వాళ్ళకి ఎప్పుడు వస్తాయన్న అని చెప్పి మీకు డౌట్ ఉండొచ్చు కదా. ఈ మిగతా వాళ్ళకి ఎప్పుడు వస్తున్నాయి, అసలు రాని వాళ్ళకి మొత్తం డబ్బులు అనేవి అయితే ఎప్పుడు వస్తున్నాయి, అసలు 20 ఎకరాల లోపు వారికి, 15 ఎకరాల లోపు వారికి అసలు డబ్బులు వస్తాయా లేవా, వాటన్నిటి గురించి కూడా మీ అందరికీ నేను ఇంకా ముందుగా స్పష్టంగా అయితే చెప్తాను. మీరు తప్పకుండా ఈ వీడియోను ఒక లైక్ చేసి మిగతా రైతు సోదరులకైతే షేర్ చేయండి. అప్పుడు వాళ్ళకు కూడా తెలుస్తుందన్నమాట రైతుబంధు గురించి అయితే. ఇక్కడ చూసుకుంటే రైతుబంధు గురించి ప్రభుత్వం ఒక ముఖ్యమైన అప్డేట్ ఇచ్చిందనమాట. తప్పకుండా ఇది మీరందరూ వినాల్సిన అప్డేట్ అనమాట. ఏంటి అంటే రైతుబంధు డబ్బుల విషయంలో మీకు చెప్పేది ఒకటే, మేము రైతుబంధు అమౌంట్ అనేది మీకు ఇప్పుడు ఇంతకుముందు అయితే మనకైతే ముందుగానే పెట్టుబడి సాయం కింద ముందుగానే మనకైతే పొలాలు సాగు చేయకముందే ముందుగానే డబ్బులు ఇచ్చి ఆ డబ్బులు మీరు పెట్టుబడి సాయంకి అయితే యూజ్ చేసేదనమాట, వాడుకునేది. కానీ ప్రభుత్వం ఏమంటుంది, ఇప్పటి నుంచి అలా కాదు, మేము ఏవైతే ఈ రైతుబంధు డబ్బులు ఉన్నాయో పెట్టుబడి సాయం ఇస్తామో అది వచ్చేసి మీకు మీరు చేసిన సాగు చేసిన మధ్యలో లేదా చివరిలో ఇవ్వడానికైతే ప్రభుత్వం అయితే ఆలోచిస్తుంది అని చెప్పేసి చెప్తుందనమాట. ఎందుకంటే ఇంతకుముందు మనకి ప్రభుత్వం అయితే ఈ కొండలున్నా గుట్టలున్నా అంటే ఎలా ఉన్నా సరే వాళ్ళ పేరు మీద పొలం ఉంటే చాలు వాళ్ళకైతే అమౌంట్ అయితే ఇచ్చేదనమాట. కానీ ఇప్పుడు ప్రభుత్వం అయితే అలా ఏమంటుంది, ఇప్పుడు ఇలా కొండలున్నా గుట్టలున్నా మాత్రం మేము ఒక్క రూపాయి కూడా అయితే చెల్లించాం, కేవలం ఎవరైతే సాగు చేస్తారో వాళ్ళకే మేమైతే డబ్బులు అనేది అయితే అందిస్తాం, వాళ్ళకే మేము రైతుబంధు డబ్బులు అయితే అందిస్తామని చెప్పేసి ప్రభుత్వం మొన్నటిదాకా మనకు చెప్పింది. అది చెప్పిన తర్వాత మళ్ళీ మనకు ఇంకొక అప్డేట్ ఏమని ఇచ్చిందంటే, ఇప్పటి నుంచి మీకు రైతుబంధు డబ్బులు కానీ రైతు భరోసా డబ్బులైనా సరే ఏవైనా సరే మీకు ముందుగానే అయితే మేమైతే ఇవ్వట్లేదు. ఇప్పుడు ఏవైతే డబ్బులు రావాల్సినవి ఉన్నాయో మీకు అవన్నీ వచ్చేసి తర్వాత ఎప్పుడైతే మీరు సాగు చేసిన ఆ మధ్యలో లేదా చివరిలో అయితే డబ్బులు అయితే ఇస్తామంటుంది. ఎందుకంటే అప్పుడైతే ఎవరైతే సాగు చేస్తున్నారు ఎవరైతే సాగు చేయట్లేదు అని చెప్పేసి మనకు ఒక స్పష్టంగా తెలుస్తుంది. అప్పుడు అమౌంట్ అయితే ఇచ్చినట్టయితే మనకైతే మంచిగా ఉంటుంది అని చెప్పేసి ప్రభుత్వం అయితే ఆశిస్తుంది. ఎటువంటి నష్టం జరగదు, బడ్జెట్ కూడా డబ్బులు అనేవి అయితే వృధా కాకుండా ఉంటాయని చెప్పేసి ప్రభుత్వం అయితే ఇది ఒక నిర్ణయం తీసుకుందనమాట. మీరు ఏమంటారు ఈ నిర్ణయం పైన, మీరు ఏమనుకుంటున్నారు ఒకసారి దాని గురించి కూడా అయితే కామెంట్ చేయండి. అలానే ఇక్కడ రైతుబంధు అమౌంట్ గురించి ఎవరైతే వెయిట్ చేస్తున్నారో తప్పకుండా వెయిట్ చేయండి, మీ అందరికైతే డబ్బులు అనేవి అయితే వస్తాయన్నమాట. రైతు భరోసా గురించి కూడా ప్రభుత్వం అయితే ఒక మంచి ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చిందనమాట. 5 ఎకరాల లోపు ఎవరైతే కౌలు రైతులు చేస్తున్నారో వాళ్ళకైతే 5 ఎకరాల లోపు వారికైతే రైతు భరోసా డబ్బులు అనేవి అయితే ప్రభుత్వం అయితే ఇస్తుంది. అవి ఎకరానికి 15,000 చొప్పున మనకి రైతు భరోసా డబ్బులు అనేవి అయితే వస్తున్నాయన్నమాట. అవి ఎప్పుడు విడుదల చేస్తున్నారన్న దాని గురించి మనం చూసుకున్నట్లయితే ఈ రైతు భరోసా విషయంలో ఇంకొక ఇంపార్టెంట్ అప్డేట్ ఏంటంటే, ఈ రైతు భరోసా అమౌంట్ అనేది అయితే అందరికీ రావు. కేవలం ఎవరైతే కౌలు రైతులు చేస్తారో అవి కూడా సాగు చేస్తారో కౌలు వాళ్ళకైతేనే ఈ రైతు భరోసా అయితే వస్తాయన్నమాట. అవి కూడా మీకు ఎలా వస్తాయంటే మీరు ఒక దరఖాస్తు చేసుకొని ప్రభుత్వానికైతే దరఖాస్తు అయితే చేయాలన్నమాట. అంటే ఒక ఆన్లైన్ అప్లికేషన్ అయితే చేయాల్సి ఉంటుందన్నమాట. ఆ ఆన్లైన్ అప్లికేషన్స్ అనేవి త్వరలోనే విడుదల చేస్తామని చెప్పేసి ప్రభుత్వం కూడా అయితే చెప్పింది. మీరు ఒక ఆన్లైన్ అప్లికేషన్ చేసి అది ప్రభుత్వానికి మీరు విడుదల చేసినట్టయితే ప్రభుత్వం మీ అందరికైతే ఈ రైతు భరోసా డబ్బులు అనేవి అయితే విడుదల చేయడం అయితే జరుగుతుందన్నమాట. అవి కూడా ఎంత మీకు తెలుసు కదా, ఎకరానికి 15,000 చొప్పున కౌలు రైతులు ఎవరైతే ఉన్నారో, సాగు చేస్తున్న వాళ్ళు రైతులు ఉన్నారో వాళ్ళకు మాత్రమే డబ్బులు అనేవి అయితే విడుదల చేస్తున్నారు. మిగతా ఎవరైతే సాగు చేయకుండా ఉన్నా సరే, కౌలు చేయకుండా ఉంటే మాత్రం మీకైతే రైతు భరోసా అనేవి అయితే రావన్నమాట. కేవలం కౌలు రైతులు సాగు చేస్తున్న వాళ్ళకే ఈ డబ్బులు ఎకరానికి 15,000 చొప్పున 5 ఎకరాల లోపు వారికి ఇస్తామని చెప్పేసి ఇక్కడ ఇచ్చేస్తారు. ఆల్రెడీ మనకైతే చెప్పారు. రైతుబంధు గురించి ఏమని చెప్పారంటే 5 ఎకరాల లోపు దాదాపు ఉన్న 62 లక్షల మంది రైతుల రైతుబంధు అయితే డబ్బులు అయితే అందించాం. అంటే ప్రస్తుతానికి 5 ఎకరాల లోపు వారికి మొత్తం అయిపోయినాయి అని చెప్పేసి చెప్తున్నారు అనమాట. నిన్నటితోటి మనకైతే ఒక అంచనా వేసుకుంటే మరి మిగతా ఈ 15 ఎకరాల లోపు వారికి 10 ఎకరాల లోపు ఎప్పుడు పడతాయంటే మనకి ఈ నెల 31లోగా పడే అవకాశాలు ఉన్నాయి. ఒకవేళ ఈ నెల 31లోగా పడకపోతే మాత్రం ఇక మీకు తప్పకుండా ఏప్రిల్ మొదటి వారం వరకు అయితే వెయిట్ చేయాల్సిందే. ఇక్కడ ఏప్రిల్ మొదటి వారంలో కూడా పడని రైతులు ఎవరైతే ఉన్నారో మీకు కూడా పడే అవకాశాలు ఉన్నాయి. తప్పకుండా మీకు ఏప్రిల్ మొదటి వారంలో కూడా పడతాయి. ఒకవేళ పడకపోతే మాత్రం తప్పకుండా ప్రభుత్వం ఏదో ఒక నిర్ణయం తీసుకుంటుంది. రైతుబంధు గురించి ఒక స్పష్టత అయితే ఇస్తుంది. అలానే మోడీ డబ్బులు కొంతమంది చాలామంది పడలేదు అంటున్నారు. మోడీ డబ్బులు అనేవి విడతల వైజ్గా పడతాయి అన్నమాట. అంటే ఇప్పుడు ఆల్రెడీ మీకు మొన్నటితోటే 16వ విడత మొన్నటితోటే లాస్ట్ అయిపోయింది. ఇంతకుముందు విడతలు అంతకుముందు అయితే విడుదల అయితే డబ్బులు అయితే మీకు 2000 పడ్డాయి. ఇంకా ఎవరికైతే లాస్ట్లో పడని వాళ్ళకి మొన్న మొన్న డబ్బులు అనేవి అయితే పడ్డాయి అన్నమాట. ఒకసారి మీరు అది కూడా కామెంట్ చేయండి. మీకు మోడీ PM Kisan 2000 రూపాయలు పడ్డాయా లేవా అని చెప్పేసి కూడా వీడియోస్ కింద ఒకసారి కామెంట్ చేస్తే మనకు కూడా ఒక ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది అనమాట. అయితే ఇక ఇంకా రైతుబంధు సంబంధించి మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా సరే, ఇప్పటివరకు చాలామందికి 3 ఎకరాల లోపు మొత్తం క్లియర్ అయిపోయిందని చెప్పి అయితే నేను అనుకుంటున్నాను. చాలామందికి 3 ఎకరాలు అయిపోయినాయి. ఎవరు చూసినా కూడా మన దాంట్లో 3 ఎకరాలు పడలేదని అయితే కామెంట్లు కూడా పెట్టట్లేదు. రోజుకి 100, 200 కామెంట్లు పెడుతున్నారు. వాళ్ళందరూ కూడా 4 ఎకరాలే పడలేదని చెప్తున్నారు. కానీ ప్రభుత్వం ఏం చెప్తుంది, 5 ఎకరాల లోపు వరకు ఆల్రెడీ వచ్చేసాయని చెప్పేసి ప్రభుత్వం చెప్తుంది. కానీ మీరు ఇక్కడ రైతులు ఏమని చెప్తున్నారు, 4 ఎకరాల వరకే మాకు రాలేదు, ఇంకా 5 ఎకరాల వరకు ఏడే వచ్చింది అని చెప్పేసి ఈ రైతు సోదరులు అయితే అంటున్నారు అనమాట. మరి దాని గురించి ప్రభుత్వం ఏమైనా చెక్ చేసుకొని ఒక నిర్ణయం తీసుకుంటుందా, లేకపోతే నిజంగానే 5 ఎకరాల వరకు ప్రభుత్వం విడుదల చేసింది పడ్డాయా, ఈ పడని వాళ్ళు చాలామంది వీళ్ళకి ఏమన్నా అకౌంట్ ప్రాబ్లం వల్ల వీళ్ళకి పడలేదా అన్న దాని గురించి మనకు తెలవాల్సింది ఉందన్నమాట. తప్పకుండా మనకి త్వరలోనే వాటి గురించి కూడా తెలుస్తుంది, మీరేం వరీ కానవసరం లేదు. అలానే 2 లక్షల రైతు రుణమాఫీ, 2 లక్షలు ఓకేనా. రైతు రుణమాఫీ గురించి మీ అందరికీ చెప్పేది ఏంటంటే ప్రభుత్వం చెప్పినట్టుగానే 2 లక్షల రుణమాఫీ అయితే చేస్తున్నామని చెప్పేసి ప్రభుత్వం అయితే చెప్పేసింది అనమాట. మనకి ఎంత త్వరగా అంటే అంత త్వరగా 2 లక్షల రుణమాఫీ అయితే అవుతున్నాయి. రుణమాఫీ అయిన వెంటనే కూడా మనకి ప్రభుత్వం అయితే కొన్ని ఇన్ఫర్మేషన్ అయితే అందజేస్తామని చెప్పింది. మీరేం వరి కానవసరం లేదు రుణమాఫీ విషయంలో. అందరికీ 2 లక్షల రుణమాఫీ అయితే ప్రభుత్వం అయితే చేస్తుంది. అయినా వెంటనే కూడా మీ అందరికీ మంచి ఇన్ఫర్మేషన్ అయితే నేనైతే అందిస్తాను. అలానే రుణమాఫీ తర్వాత రైతు భరోసా ఇవన్నీ డబ్బులు అయితే వస్తాయి. ఫస్ట్గా అయితే రుణమాఫీ చేయాలని ప్రభుత్వం అయితే చూస్తుంది. కానీ రుణమాఫీ విషయంలో ఇంకొకటి ఏంటి అంటే ఏ సంవత్సరం నుంచి ఏ సంవత్సరం వరకు డబ్బులు తీసుకున్న వాళ్ళు ఉంటారో వాళ్ళకు రుణమాఫీ చేస్తున్నారు అన్న దాని గురించి ప్రభుత్వం అయితే ఇంకా మనకి మార్గదర్శకాలు అయితే విడుదల చేయలేదన్నమాట. అంటే మీరు ఏవైతే తీసుకుంటున్న లోన్ ఉందో లోను ఈ సంవత్సరం నుంచి ఈ సంవత్సరం వారికే మనకి ప్రభుత్వం అయితే రుణమాఫీ చేస్తుంది అనమాట. ఇంతకుముందు ఎలా చేశారో పాత గవర్నమెంట్ ఉన్నప్పుడు, సో అదేవిధంగా ఈసారి రుణమాఫీ 2 లక్షలు ఎలా చేస్తున్నారు దాని గురించి తెలవాల్సింది అయితే ఉందన్నమాట. దాని గురించి ఏ చిన్న ఇన్ఫర్మేషన్ తెలిసినా నేను తప్పకుండా వీడియో చేసి మీ అందరికీ అయితే అందిస్తాను. ఇక రైతు సోదరులందరూ ఏం వరి కానవసరం లేదు. మీ అందరికీ ఇంకా ఎటువంటి డౌట్స్ ఉన్నా సరే తప్పకుండా వీడియో కింద కామెంట్ చేయండి. ఇంకా మీకు ఇలాంటి మంచి మంచి అప్డేట్స్ మీరు కానీ మీ ఫ్రెండ్స్ కానీ మిస్ కావద్దు అనుకుంటే ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ సింబల్ అయితే ఆల్లో పెట్టుకోండి. ఇలాంటి మంచి మంచి లేటెస్ట్ అప్డేట్స్ మీరు కానీ మీ ఫ్రెండ్స్ కానీ మిస్ కావద్దు అనుకుంటే ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. రైతుబంధు డబ్బులు అయితే ఏం కాదు, ఎదురు చూడండి, తప్పకుండా మీ అందరికైతే వస్తాయి. ఇటువంటి చిన్న ఇన్ఫర్మేషన్ ఆల్రెడీ విడుదల చేసింది. ఈ 2-3 రోజులలో మీ అందరి ఖాతాల్లో కూడా జమ అవుతాయి. ఒకవేళ జమ అవ్వకపోతే మాత్రం మనం తర్వాత ఏమన్నా అప్డేట్స్ ఇస్తే ప్రభుత్వం అప్పుడు చూద్దాం. మీరైతే ఏం దిగులు చెందాల్సిన అవసరం లేదు. తప్పకుండా మీ అందరికీ రైతుబంధు అయితే వస్తుంది. వచ్చేదాకా నేను ఖచ్చితంగా కూడా వీడియోస్ చేసి మీకు ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే నేను అందిస్తూనే ఉంటాను. మీరు మాత్రం తప్పకుండా ఈ వీడియోస్ అనేది మిగతా రైతు సోదరులకైతే షేర్ చేయడానికి అయితే ట్రై చేయండి. అప్పుడైతే ఎవరైతే రైతులు ఉన్నారో వాళ్ళకు కూడా మంచి మంచి ఇన్ఫర్మేషన్ అయితే తెలుస్తుంది. ఎవరు మిస్ కాకుండా అయితే ఉంటారు. Thanks for watching. Thank you guys.